హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ మిర్యాలగూడెం, నల్గొండ జిల్లా అండి. మిర్యాలగూడ సంతలో ఉన్నాం మార్కెట్ లో. ఇక్కడ వచ్చేసి మద్రాసు వాళ్ళు ఒక లోడ్ ఎత్తారు, బండి, పెద్ద బండి అన్నమాట. అన్ని ఏమున్నాయి, ఏంటి, ఏం కొన్నారు, ఎంత రేట్లు కొన్నారు, ఎన్ని కొన్నారు అనేది ఒకసారి చూపిస్తా, వాళ్ళ మాటల్లోనే వినిపిస్తా చూడండి.
యాభై
వీళ్ళనంట ఈ బండి తీసుకుంది. ఎన్ని కొన్నారు బాబాయ్?
నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై. ఎంత పడ్డది రేటు? రేట్ ఎంత పడ్డాయి?
ఆరు వందలు పడుతున్నాం. ఆరు వందలు
ఆరు కేజీల లెక్క, కేజీల లెక్క తీసుకున్నారు.
కేజీ లెక్క
కేజీల లెక్క తీసుకున్నారంటండి. కేజీ ఆరు వందల లెక్క, లైవ్ వెయిట్. మొత్తం ఎన్ని?
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై. నాలుగు వందల యాభై తీసుకున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
చెన్నై
చెన్నై నుంచి. చెన్నై నుంచి వచ్చారంటే ప్రతి వారం వస్తారా ఇక్కడికి?
సీజన్లో మూడు రెండు నెలలు రెండు నెలలు పది వారాలు.
రెండు నెలలు. ఈ సీజన్ రెండు నెలలే వస్తారట. ఓకే, సీజన్ ఉన్న రెండు నెలలు వస్తారంట. చెన్నై నుంచి వచ్చారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.